Recipe మినపప్పుతో మురుకులండి. ఇవి ఒక గ్లాసు సగం మినపప్పు అండి. ఇలా దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి, లైట్గా కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని ప్లేట్లో వేసుకోవాలండి. ఒక గ్లాస్ సగము మినపప్పుకి నాలుగు గ్లాసుల బియ్యం అండి. వేయించుకోవాలి బియ్యం కూడా. ఏ గ్లాస్ కొలతతో పెట్టుకుంటామో అదే గ్లాస్తో చేసుకోవాలి. క్రిస్పీగా వస్తాయండి మురుకులు. ఇలా వేయించుకొని టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయండి. దోరగా వేయించుకోవాలి, మాడకుండా. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి బియ్యం. కొద్దిగా కలర్ స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆపేసుకోవాలి. రెండు రెండు టీ స్పూన్లంతా ఓం వేసుకోవాలండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ కలిపేసి పిండి పట్టించుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర. పిండి వేయించుకున్నాక పిండి పట్టించుకున్నాం కదండి, ఆ పిండిలో ఓమ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ కారం అండి. ఓమ ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం తక్కువ వేసుకోవాలి. పిండి పట్టించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి తక్కువ వేసుకోవాలండి. ఇలా అంతా కలుపుకోవాలండి బాగా కలిసే వరకు. ఒక గంట వేడి నూనె పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. వాటర్ పోసుకుంటూ ఇలా కొద్ది కొద్ది కలుపుకోవాలండి. చపాతి పిండిలా కలపాలండి. కొద్దిగా వాటర్ అద్దుకోవాలండి. అద్దుకొని చిన్న చిన్న ఇట్లా ముద్దలు చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. దీన్ని కూడా కొద్దిగా వాటర్ ఇట్లా తీసుకొని పెట్టుకోవాలి. నీట్గా వస్తుంది ప్రెస్ చేస్తే ఈజీ. ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకోవాలండి. ఇలా ఒక సైడ్ కాలాక ఇంకో సైడ్ ఇట్లా టర్న్ చేసుకోవాలండి. ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇవి చల్లారాక కలర్ వస్తాయండి. ఈ విధంగా కలర్ వస్తాయండి చల్లారాక.
మినపప్పు బియ్యంతో మురుకులు చేసుకుంటే ఇలాగుంటుందండి. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా చాలా టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసి అందరు చేసుకోండి. Please subscribe.